ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 133వ ధారావాహి చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం నేను ఎవరు అనే ప్రశ్న వేసుకున్నప్పుడు నేను ఈ దేహాన్ని అని అంటున్నాం. అందువల్ల దానికి నావి కానటువంటి అన్ని సంబంధాలు కూడా దానికి పెట్టుకుంటూ ఉన్నాం. కదలటానికి ఆధారమైనటువంటి శక్తి ఏదుందో అది చైతన్యం. ఆ చైతన్యం లేనప్పుడు ఇది శవంగా మారిపోతుంది. అది ఉన్నప్పుడే శివం, అది పోతే శవం. అందువల్ల దీనన్నిటికీ ప్రతిబంధకం ఏంటంటే అజ్ఞానం. అజ్ఞానం వలనే ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చూస్తున్నాం. ఉన్నది తాడు, చూసింది పాము, ఇంకొకరికి గుడ్డబేలుగా, ఇంకొకరికి నీటి సారా, ఇట్లా రకరకాలుగా ఉంది. అంటే అన్యథాగ్రహణం. ఉన్నది ఒకటి అనేక రకాలుగా చూస్తున్నాం. స్వస్వరూపం తెలియకపోవటం అజ్ఞానం. అజ్ఞానం అంటే ఇంకేం లేదు, నీవెవరో నువ్వు తెలియకపోవటమే అజ్ఞానం. ఇలా కనిపించడానికి కారణం ఏంటి? అజ్ఞానమే. ఒక జ్ఞానికి స్పష్టంగా అర్థమవుతుంది, ఈ ప్రపంచం ప్రపంచం కాదు, పరమేశ్వరుడు కనపడుతున్నాడు. కానీ నీకు పరమేశ్వరుడు కనిపించలేదు, ప్రపంచం కనపడుతుంది. ఒక చూపే తేడా. ఆయన చూపు వేరు, నీ చూపు వేరు. ఆయన అంటే ఎక్కడో సపరేట్గా లేడు. మనం ఎన్నోసార్లు చెప్పుకుంటున్నాం, నీవే ఆయన. ఒకప్పుడు ఆయన కూడా అజ్ఞానం ఉన్నవాడే, ఆ జ్ఞాని కూడా విచారణ చేశాడు, వేదాంత వాక్యాలను విచారణ చేశాడు, చక్కగా సద్గురుని ఆశ్రయించాడు. ఉన్నటువంటి మొత్తం అజ్ఞానం మొత్తం పోగొట్టుకున్నాడు, జ్ఞానిగా మిగిలాడు. అందువల్ల ఏంది, ప్రతి దానిలో కూడా పరమేశ్వరుడు చూస్తున్నాడు. మనం దాంట్లో ఏం చేస్తున్నాం అది చూడలేకపోతున్నాం. అది మనకి కేవలం అజ్ఞానం. అజ్ఞానం పోతే జ్ఞానివే నువ్వు.
మరి అజ్ఞానాన్ని తొలగించడం ఎలా అండి అని అడుగుతారు చాలామంది. చీకటిపై వెలుగు వస్తే కష్టమా నష్టమా హాయిగా ఆనందమా చెప్పండి. అంధకారంలో రాత్రంతా కూడా గాఢ అంధకారంలో ఉన్నాం. ఏ వస్తువు ఎక్కడుందో తెలియలేదు. అన్నింటి కూడా తౌళ్ళు ఆడుకుంటున్నాం మనం, ఎక్కడెక్కడ ఉందని. పెట్టిన వస్తువు అక్కడైనా కూడా వెలుగుతుంది. ఒక్కసారి ఆ సూర్యభగవాన్ని రావటం మనకి చాలా స్పష్టంగా అర్థమైనప్పుడు చీకటిపోయి వెలుగు రావడానికి అందరూ సంతోషపడతారు. ఉన్నదంతా నీవైనప్పుడు నీకు ఇంకా భయం ఏంటి అసలు? భయం లేదు కదా. ఏది ఉందో అది సత్యం, ఇది తెలియాలి ముందు. ఉన్నది సత్యం, అదే జ్ఞానం, అదే అనంతం. అందుకే చెబుతాం సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ. చూడండి, ఉన్నది సత్యమే. సత్యం, జ్ఞానం, అనంతం, ఆ మూడు లక్షణాలు బ్రహ్మమే. ఎక్కడి నుంచో రావట్లా. ఏది పొందినా అది పోయేది, ఒక్క క్షణం కూడా ఉండదు. జ్ఞానం ఎప్పుడు కష్టపెడదు నిన్ను. ఎప్పుడైతే నువ్వు జ్ఞానిగా మారాడని స్పష్టంగా నీకు అర్థమవుద్ది కాబట్టి అది ఎప్పుడు నిన్ను కష్టపడదు. మరి కష్టపడేది ఏంటిది? అజ్ఞానం. అజ్ఞానం వల్లనే కష్టపడుతున్నాము. నీ కష్టాలు నాకు ఎందుకు వచ్చినాయి అంటే దేనికి కష్టం దేనికి వచ్చింది? దేహానికా నీకా? ఒక్కసారి ఆలోచించాయి, నీకు అర్థమవుతుంది. ఈ సృష్టికి కారణమైంది ఎవరు? ఆ బ్రహ్మ నీకు తెలిసినప్పుడు నీకు బంధం ఏముంటుంది? ఇంకా నీ స్వరూపం సచ్చిదానందం అనుకుంటే ఆయన స్వరూపం కూడా సచ్చిదానందమే కదా. అంటే ఏంటి మరి? నామరూపాలతో ప్రకటించబడుతుంది జగత్ అంతా కూడా. ఎన్నోసార్లు చెప్పుకున్నాం, జగత్ జాయతే గచ్చతి జగత్. జా అంటే పుట్టేది, గత అంటే నశించేది. ఏది పుట్టిందో అది నశిస్తుంది. దీనికి ఒక ఆర్డర్ ప్రకారం జరుగుతుందా? ఆర్డర్ ప్రకారం జరిగితే ఎవరో ఒకళ్ళు నడిపించేవాళ్ళు ఉండాలా? అదే నియతి నియంత. ఒక ఆర్డర్ ప్రకారం జరుగుతుంది, ఒక నియంత ఎవరో ఉన్నారు. మరి ఇవన్నీ జరిపించాలంటే ఎవరి చేతుల్లో ఉంది? ఆ పరమేశ్వరుడు ఎవరో ఆయన చేతిలో ఉంది నియతి నియంత. అందువల్ల ఆయన చేతుల్లో ఉంది కాబట్టి ఆయనే ఈ సృష్టికి ఆధారమని చెప్పుకుంటున్నాం. ఇది మనసుతో ఆలోచించడానికి వీలు పడదు. ఆయన సర్వజ్ఞుడు. అందువల్ల ఏంది, సమస్త శక్తులు ఆయనకున్నవి.
కుండ అనే పదం తెలిస్తేనే దాని గురించి అడుగుతావు నువ్వు. కుమ్మరి దగ్గరికి వెళ్ళావు, ఒక కుండ కావాలన్నావు, ఒక మూకడు కావాలన్నావు, ఒక ముంత కావాలన్నావు, ఏయో రకరకాల వస్తువులు చెప్పావు. కుండ అనంగలోనే ఏమంటాడు? అయ్యా 2 రోజులు ఆగిన తర్వాత వస్తే నేను ఇస్తానంటాడు. కుండ.